ప్రకాశం జిల్లా ఒంగోలులో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ పర్యటించారు. పలు కాలనీల్లో పర్యటించి జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఖజానా అంతా ఖాళీ అయిందని మంత్రి నారాయణ విమర్శించారు. ప్రజలు కట్టిన ఇంటి పన్ను, వాటర్ ట్యాక్స్ ఇలా అనేక ట్యాక్స్లను వాడేశారని తెలిపారు. ఇప్పటి వరకు వాటి లెక్కాపత్రం లేదని, ఒక్క పురపాలక పట్టణాభివృద్ధి శాఖకే పంతొమ్మిది వందల కోట్ల రూపాయలను వాడేశారని తెలిపారు.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఒంగోలులో రాజీవ్ గృహకల్పన కాలనీని యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు యాక్చువల్గా నన్ను రమ్మన్నారు ఇక్కడికి, ఎందుకంటే ఈ కాలనీలో కంప్లీట్గా రోడ్లు మట్టి రోడ్లు ఉన్నాయి, డ్రైన్స్ సరిగా లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మన ఎలక్షన్స్ అప్పుడు కూడా చాలా మంది రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. రమ్మంటే ఈరోజు రావడం జరిగింది. నిజంగానే ఇక్కడున్న రోడ్లకు ఎక్కువగా మెజారిటీ మట్టి రోడ్లు ఉన్నాయి. డ్రైన్స్ తీసుకుంటే డ్రైన్స్ లేవు. కాబట్టి ఇప్పుడే నేను యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను. దీనికి ఆల్రెడీ ఎస్టిమేషన్ వేస్తున్నారు. రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలు అయితే రెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షలైతే ఈ యొక్క కాలనీలో రోడ్లు, ఆ డ్రైన్స్ పూర్తవుతాయి. వాటిని ఇమీడియట్గా ఎస్టిమేషన్ ఇచ్చేసి ఇమీడియట్గా హండ్రెడ్ డేస్లో కంప్లీట్ చేయమని యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను. వాళ్ళు ఎస్టిమేషన్ వేస్తున్నారు. ఇమీడియట్గా టెండర్లు పిలుస్తారు. టెండర్లు పిలిచిన తర్వాత వెంటనే వర్క్ స్టార్ట్ చేసి.